అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము మూడవ వచనం నుండి రెండవ అధ్యాయము పన్నెండవ వచనం వరకు.
మూడవ వచనం నుండి రెండవ అధ్యాయము పన్నెండవ వచనం వరకు. కక్ష చేతనైనను
కక్ష చేతనైనను
వృద్ధాతిశయము చేతనైనను
వృద్ధాతిశయం చేతనైనను
ఏమీయు చేయక
ఏమీ చేయక
వినయమైన మనసు గలవారై
వినయమైన మనసు గలవారై ఒకనినొకడు
ఒకనినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు
తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతి వాడును
మీలో ప్రతివాడును తన సొంత కార్యములను
తన సొంత కార్యములను మాత్రమే కాక
మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
ఇతరుల కార్యములను కూడా చూడవలెను.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడైయుండి
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడైయుండి
దేవునితో సమానముగా ఉండుట
దేవునితో సమానమై ఉండుట
విడిచిపెట్టకూడని భాగ్యమని
విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని
ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి
మనుషుల పోలికగా పుట్టి
దాసుని స్వరూపమును ధరించుకుని
దాసుని స్వరూపమును ధరించుకొని
తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడుగా కనబడి
మరియు ఆయన ఆకారమందు మనుషుడుగా కనపడి మరణము పొందినంతగా అనగా
మరణము పొందునంతగా అనగా సిలువ మరణము పొందునంతగా
సిలువ మరణము పొందినంతగా విధేయత చేయబడిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని
అందుచేతను పరలోకమున్న వారు
భూమి మీద ఉన్న వారిలో గాని
భూమి మీద ఉన్న వారిలో గాని
భూమి క్రింద ఉన్న వారిలో గాని
భూమి క్రింద ఉన్న వారిలో గాని
ప్రతి వాని మోకాలును
ప్రతి వాని మోకాలును
యేసు నామమున వంగునట్లును
యేసు నామమున వంగునట్లును
ప్రతి వాని నాలుకయు
ప్రతి వాని నాలుకయు
తండ్రి అయిన దేవుని మహిమార్థమై
తండ్రి అయిన దేవుని మహిమార్థమై
యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును
యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను
దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి
అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు
ప్రతి నామమునకు పైనామమును
పైనామమును ఆయనకు అనుగ్రహించెను.
ఆయనకు అనుగ్రహించెను. కాగా నా ప్రియులారా,
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ
మీరెల్లప్పుడూను విధేయులై ఉన్న ప్రకారము
విధేయులై ఉన్న ప్రకారము
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక
నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక మరి ఎక్కువగా
మరి ఎక్కువగా నేను మీతో లేని ఈ కాలమందును
నేను మీతో లేని కాలమందును భయముతోను వణుకుతోను
భయముతోను వణుకుతోను మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
మీ స్వంత రక్షణను కొనసాగించుకొనుడి.